నమస్కారం ఎన్టీఆర్ గారు అనగానే మా అందరికి కనిపించేది ఆత్మాభిమానం ఆత్మవిశ్వాసం లేదంటే ఆయన తెలుగుదనం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి బట్ మీరు దగ్గర నుంచి సార్ పరిపాలనలో మీకు ఉన్న అనుభవాలు ఏంటి నేను ఎన్టీ రామారావు గారి ఆఫీస్ లో మొట్టమొదట పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ లో అసిస్టెంట్ సెక్రటరీ టు చీఫ్ మినిస్టర్ గా చేరటం జరిగింది ఆ రోజుల్లో బెనర్జీ గారు జాయింట్ సెక్రటరీగా ఉండేవారు యుబి రాఘవేంద్ర గారు సెక్రటరీ టు సీఎం ఎన్టీ రామారావు గారు నేను వారి ఆఫీస్ లో చేరేటప్పటికీ నా వయసు ముప్పై మూడు సంవత్సరాలు కాబట్టి ఎన్టీఆర్ గారు మొట్టమొదటి నన్ను ఏదో చిన్న పిల్లవాళ్ళగా చూడటం ఆయనకి అలవాటు మొదటి నుంచి చేరిన సంవత్సరం పాటు అప్పుడప్పుడు ఏదో ఫేర్ కాపీస్ సంతకాలు పెట్టించడం తప్ప పెద్దగా ఇంటరాక్షన్ లేదు వారికి తర్వాత ఒక రోజున నన్ను పిలిచి నేను హిందూపూర్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యేని ఆ హిందూపూర్ కాన్స్టిట్యుయెన్సీ విషయాల్ని కాస్త చూడటానికి మీరు అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ ఉన్న సమస్యల్ని తెలుసుకుని వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని వారు నాకు చెప్పడం జరిగింది సో దాదాపుగా రెండు నెలలకుసారి హిందూపూర్ అనంతపూర్ జిల్లాలో ఆ కాన్స్టిట్యుయెన్సీకి వారి తరఫున వెళ్లే అవకాశం నాకు కలిగింది అన్నమాట ఆయన ఆఫీసులోకి నాకు వారు తెలియదు అంతకు ముందు చెప్పినట్టుగా ఒక అసిస్టెంట్ సెక్రటరీ టు చీఫ్ మినిస్టర్ అనే ఒక పోస్ట్ ఉంది ఆ పోస్ట్ లో ఎవరు సూటబుల్ అని వారు ఆలోచించినట్టున్నారు ఆ కాలంలో యూబీ రాఘవేంద్రరావు గారిని బెనర్జీని అడిగితే సెక్రటేరియట్ లో ఒక యంగ్ అసిస్టెంట్ సెక్రటరీ ఉన్నాడు అతన్ని తీసుకుందామన్నారు అంటే ఒక డిప్యూటీ కలెక్టర్ పదవి నుంచి వచ్చిన వాళ్ళకి ఒక పోస్ట్ అసిస్టెంట్ సెక్రటరీగా ఉంది అనమాట సెక్రటేరియట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆ పోస్ట్ లో నేను అసిస్టెంట్ సెక్రటరీ రెవెన్యూగా ఉండేవాడిని రెండు మూడు సార్లు సమావేశాల్లో చూసి యుబి రాఘేంద్ర గారు బెనర్జీ గారు ఇతను సీఎం ఆఫీస్ కు వస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నా పేరుని సజెస్ట్ చేయడం వారు తీసుకోవడం జరిగింది అంతకుముందు నాకు వారు తెలియదు సో దాట్ ఈస్ హౌ ఐ కేమ్ కే చీఫ్ మినిస్టర్ ఆఫ్ డిఫరెంట్ గా ఉంటుంది నాకు ముందే తెలీదు మరి వీరు ప్రపోజ్ చేయడం వల్ల నేను ఆ ఆఫీస్ లోకి ప్రవేశం చేయడం జరిగింది అన్నమాట తర్వాత వెళ్ళిన తర్వాత ప్రతి విజిట్ తర్వాత వచ్చి వారికి బ్రీఫ్ చేయడం జరిగేది ఇందుపూర్లో లో ఈ ఇష్యూస్ ఉన్నాయి వీటి పరిష్కారాలు ఈ విధంగా ఉంటే బాగుంటుందని ఆయన హీ వాజ్ వెరీ హ్యాపీ బికాస్ ఈ లోకల్ ఇష్యూస్ అన్నిటిని ఆయన దాకా తీసుకొచ్చి మళ్ళీ ఆయన ఆయనతో వివరాలు తీసుకునే కంటే నా ద్వారా ఆయనకి వెళ్తే బాగుంటుందని ఆయన హీ ఫౌండ్ ఇట్ వెరీ కన్వీనియంట్ నేను వచ్చిన వెంటనే ఆయన వారి అప్రూవల్ తీసుకుని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కి నోట్స్ పంపించడం జరిగేది చీఫ్ మినిస్టర్ ఆఫీస్ అనగానే కొంచెం డెవలప్మెంటల్ ఇష్యూస్ అంటే ఎవరైనా కాస్త దానికి ఒక ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది దట్ ఈస్ హౌ ఐ స్టార్టెడ్ ఇంటరాక్టింగ్ విత్ హ్యూ కొన్నాళ్ళ తర్వాత వారు ఏం చెప్పారంటే నువ్వు అసెంబ్లీలో కూడా నువ్వు వచ్చి నాకు కాస్త ఈ కోఆర్డినేషన్ అసెంబ్లీ కోఆర్డినేషన్ కూడా చేస్తే బాగుంటుంది నాకు వచ్చే నాకు నా పేరుతో ఉన్న ప్రశ్నలే కాకుండా ఇతర మంత్రుల పేరుతో ఉన్న ప్రశ్నల గురించి కూడా సమాచారం కావాలి నాకు అని అడగడం జరిగింది సో నా బాధ్యత ఏమిటంటే ఆ రోజున క్వశ్చన్ ఉన్న ప్రతి ప్రశ్నకి సమాధానం తెప్పించుకుని సమాధానంతో పాటు నోట్ ఫర్ సప్లిమెంటరీస్ అని కూడా ఉంటుంది డిపార్ట్మెంట్ వారు తయారు చేసేది వాటిని కూడా తెప్పించుకుని చదివి పొద్దున్నే ఐదు గంటలకల్లా వారికి బ్రీఫ్ చేయటం ఇది ఎయిటీ ఫైవ్ ఎయిటీ నైన్ ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది దాకా ప్లస్ మళ్ళీ నైన్టీ ఫోర్ టు నైన్టీ ఫైవ్ రెండోసారి వారు వచ్చినప్పుడు కూడా ఈ కార్యక్రమం నేను వారికి సహాయం చేయడం జరిగేది అసెంబ్లీ వర్క్ చూడటం తర్వాత హిందూపూర్ కాన్స్టిట్యున్సీ వివరాలన్ని కూడా చూడటం ఆయనకి కొంచెం నచ్చింది అనమాట అందుకని ఆయన నైన్టీ ఫైవ్ లో నైన్టీ ఫైవ్ లో వచ్చిన తిరిగి వచ్చిన తర్వాత నాకు చెప్పింది ఏంటంటే నేను ఫస్ట్ టెక్కల్ నుంచి కూడా ఎలెక్ట్ అయినాను అక్కడికి కూడా వెళ్ళి కాస్త డెవలప్మెంట్ యాక్టివిటీస్ మానిటర్ చేయని చేయడం చెప్పడం జరిగింది అన్నమాట సో దట్స్ హౌ ఐ కేమ్ టు క్లోజ్ ఆయన ఉన్న విశిష్టత ఏమిటంటే ఏదైనా సమస్యని ఆయన దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు ఏదో ఒక పరిష్కారం ఉండేది నాంచడం అనేది లేదు తర్వాత నేను ఇంకొకటి ఏం చేసేవాడు అంటే నా దగ్గర నా కొన్ని ఫైల్స్ సీనియర్ ఆఫీసర్స్ యూబీ రాఘవేంద్రరావు గారు కొన్ని నాకు ఇచ్చి నువ్వు ఈ ఈ డిపార్ట్మెంట్ ఫైల్స్ కూడా ఆయనకి బ్రీఫ్ చేసి వాటిలో ముఖ్యమంత్రి గారు ఆదే ఇన్స్ట్రక్షన్స్ని తీసుకోమని చెప్పడం జరిగింది ఆ ఫైల్స్ ఇచ్చినప్పుడల్లా నేను ప్రతిసారి వారికి ఫోన్ చేసి సార్ ఇవాళ ఈ ఫైల్స్ ఉన్నాయి ఇవాళ ఈ పదిహేను ఫైల్స్ ఉన్నాయి ఇవి అర్జెంట్ ఫైల్స్ రొటీన్ ఫైల్స్ కానీ అర్జెంట్ ఫైల్స్ అని చెప్తే ఏ రోజును కూడా వద్దని చెప్పలేయని దాదాపుగా ఇది నాలుగు సంవత్సరాలు జరిగింది ఈ ఫైల్స్ డిస్పోజల్ ప్రతి రోజు దాదాపుగా ప్రతిరోజు నేను వారికి ఫోన్ చేయటం వారు వెంటనే రమ్మంటాం నా ఫైల్స్ మిగతా వారి కంటే కొంచెం తొందరగా క్లియర్ అయిపోయాయి ఎందుకంటే నేను ఫోన్ చేసి వారిని అడిగేవాళ్ళు ప్రతి రోజు ఫైల్ మన దగ్గర ఉండకూడదు అనే ఆలోచన ఆయనలో ఉండేది ప్రొపరైటీ సెన్స్ ఆఫ్ ప్రొపరైటీ ఏదైనా కాగితం మన దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని ఎక్కువ రోజులు మన దగ్గర దానికి జాప్యం జరగకూడదని అందువల్ల నా దగ్గర ఉన్న ఫైల్స్ కాస్త తొందరగా క్లియర్ అయ్యేవాడు ఎమర్జెన్సీగా ఎప్పుడైనా వెళ్ళచ్చు ఎప్పుడైనా ఫోన్ చేసిన ప్రతిసారి రమ్మన్నారు ఒకటే రోజున నాకు ఇవాళ మధ్యాహ్నం పనుంది నేను ఇవాళ ఫైల్ చూడలేను కానీ రేపు పొద్దున్న మళ్ళీ ఐదింటికి రమ్మన్నారు కాబట్టి ఏదైనా పని నాకు ఇంట్రెస్ట్ చేసినప్పుడు వారికి ఫైల్ వచ్చినప్పుడు దీన్ని మనం ఏదో ఒక పరిష్కారం చూపించాలనే తపన ఆయనలో చాలా స్పష్టంగా ఉంది పాయింట్ ఏంటే రాఘేంద్ర ఉన్నారు కదా వాళ్ళు ఉంది అంటే ఆయన నా దగ్గర తొందరగా అయిపోతే ఆయన ఆయనకి రాఘవేంద్రరావు గారి సబ్జెక్ట్స్ కి తొందరగా ఇస్తే తొందరగా ఏదో విధంగా కింద మీద పడి సంతకం తెప్పించుకుంటాడు అనే ఒక నమ్మకం ఆయనలో ఏర్పడింది ఎందుకంటే సీఎం గారు కూడా నా ఫైల్స్ తొందరగా క్లియర్ చేసేవాళ్ళు ఇంకొకటి ఏంటంటే అందరం కలిసి ఫైల్ డిస్పోజ్ ఆఫ్ చేసేటప్పుడు అందరం ఒక్కొక్కసారి గ్రూప్ గా కూడా ఆయనకి బ్రీఫ్ చేసేవాళ్ళం సెక్రటేరియట్కి వచ్చేవారు సెక్రటేరియట్కి వచ్చినప్పుడు ఒక నలుగురు ఐదుగురు సీఎం ఆఫీస్లో ఉండే ఆఫీసర్స్ కూడా ఆయనకి వాళ్ళ వాళ్ళ ఫైల్స్ వరుసగా నుంచి ఎక్స్ప్లెయిన్ చేయటం ఆ ఫైల్స్ డిస్పోజ్ అప్పుడు కొంచెం జోవియల్ గా ఉండేవాళ్ళం ఆయన చాలా గా ఉండేవాళ్ళు నేను కూడా ఆయన జోక్స్ కొంచెం అప్పుడప్పుడు నేను ఐ వాజ్ ఆల్సో ట్రైంగ్ టు మ్యాచ్ హిమ్ కాబట్టి దగ్గర ఫైల్స్ తొందరగా అయిపోతే ఈయన ఏదైనా చెప్తే తొందరగా అయిపోతుందనే ఒక నమ్మకం మిగతా సీనియర్ ఆఫీసర్స్ లో ఉండేది అందుకని రొటీన్ ఫైల్స్ వాళ్ళవన్నీ నాకు ఇచ్చేసి నేను చూసుకుంటాను అదే అలా వాళ్ళు చెప్తున్నారంటే ఖచ్చితంగా మీరు రామారావు గారితో బాగా మిగిలి ఉంటారు కదా ఆల్వేస్ వెరీ గుడ్ టు మీ చాలా ఎఫెక్షనేట్ గా ట్రీట్ చేసేవాళ్ళు నా మీద జోక్స్ కూడా వేసేవాళ్ళు ఒకసారి విశ్వామిత్ర షూటింగ్ టైంలో ఈ నేనెప్పుడు కొంచెం లూజ్ షర్ట్స్ అవి వేసుకుని వెళ్ళేవాడిని మా దగ్గర ఇంకొక రామకృష్ణ గారు అని ఒక రిటైర్డ్ జడ్జ్ ఆయన కొంచెం కలర్ఫుల్గా షర్ట్స్ కొంచెం షార్ట్ షర్ట్స్ అవి వేసుకునేవాడిని ఆయన చూడు ఎంత కలర్ఫుల్గా షర్ట్స్ వేసుకొస్తారు ఏంటి ఇప్పుడు ఈ లూజ్ షర్ట్స్ ఏమిటి నువ్వు వచ్చే ఆ విశ్వామిత్ర షూటింగ్ దగ్గరికి నీకు ఒక ముని వేషం వేస్తాను ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది మేనకంటే మును రాష్ట్రానికి నాకేం అభ్యంతరం లేదని చెప్పి నేను అయినా ఉంటాను మేనక చలికత్య అని చెప్పి సో దిస్ ఇస్ హౌ హి వాజ్ వెరీ జోవియల్ నేను గమనించింది ఏంటంటే ఫైల్స్ లో ఉన్నప్పుడు హి వాజ్ ఎ వెరీ జోవియల్ పర్సన్ అండ్ ఈ వాజ్ స్లైట్లీ డిఫరెంట్ పర్సన్ ఆ నలుగురు ఆ నలుగురు ఐదుగురు సీఎం ఆఫీస్లో అన్నమాట సో దట్ ఈస్ హౌ వీ హ్యాడ్ అన్ ఇక్వేషన్ తర్వాత ఆయనతో పాటు ఈ చైతన్య రథంలో వెనకాల మేము కార్లలో ఉండి ప్రయాణాలు చేసినాం రాష్ట్ర వ్యాప్తంగా అందువల్ల కూడా ఆయనతో ఎక్కడైనా ఏదైనా ఏమన్నా వచ్చినప్పుడు ఆ మైక్లో చక్కగారు ఇటువంటి అని పిలిచేవారు వెనకాల నుంచి కాబట్టి ఆయన ఆయన ఏదైనా ఇష్యూ చెప్తే దీన్ని కొంచెం సీరియస్గా తీసుకుని అప్ చేయటం నోట్స్ పంపించటం అనేది ఆయన హీ యూస్ టు లైక్ ఇట్